పరిచారకుడు అంటే సంఘాన్ని నువ్వు అనుసరించేవాడుగా ఉండాలి. ఆమేన్. ఏం చేయాలి? సంఘాన్ని అనుసరించాలి. ప్రభు యొక్క సంఘాన్ని క్రీస్తు తన రక్తం చేత కడగబడి కొనబడిన వెల చెల్లించి వెల చెల్లించినటువంటి ఈ సంఘాన్ని నువ్వేం చేయాలో తెలుసా? అనుసరించాలి. ఏం చేయాలి? మరి అనుసరిస్తున్నాము మనం? అనుసరిస్తున్నామా? అనుసరించే అనుభూతి మనకుందా? మనం అనుసరించాలి అంటే అర్థం ఏంటో తెలుసా? మనకు అన్ని కంఫర్టబుల్గా ఉండాలి, అన్నీ అనుకూలంగా ఉండాలి. ప్రతికూలతలు అనుసరించాం లేదు ప్రియులారా. అనుకూలతలో అనుసరించేవాడు అందరూ అనుసరిస్తారు. అప్పుడు నీవు నిజమైన భక్తుడు అయితే, నువ్వు క్రీస్తు రక్తంతో కడగబడిన వాడవైతే ఈ లోకమునకు వేరై ఉండాలి. ఏమై ఉండాలి? లోకమునకు వేరై ఉండాలి. ఈ రోజున మనం ఏం చేయాలో తెలుసా? సంఘాన్ని అనుసరించేవారుగా ఉండాలి. అనుసరించినప్పుడే నీ జీవితంలో యొర్దాను దాటగలుగుతావు. ఆమేన్. మందసాన్ని మోస్తున్న ఆ యాజకులను అనుసరించిన ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను దాటగలిగారు. ఏం దాటగలిగారు? యొర్దాను దాటగలిగారు. ఈ రోజున నీ జీవితంలో మరణాన్ని దాటాలంటే, నీ జీవితంలో అద్భుతం జరగాలి అంటే, ఆశ్చర్యకర ఆశ్చర్యకరమైన కార్యాలు నీ జీవితంలో జరగాలి అంటే, వాగ్దాన దేశాన్ని నీవు స్వతంత్రించుకోవాలంటే, నీ కొరకు ప్రభు ఆ శిల్పియు నిర్మాణికుడై ఉన్న ఆ పరలోక పట్టణం, ఆ నూతన సియోన్ని నీవు సంపాదించుకోవాలంటే నువ్వేం చేయాలో తెలుసా? సంఘాన్ని వెంబడించేవాడుగా ఉండాలి. ఏం చేయాలి? సంఘాన్ని వెంబడించాలి. సంఘంలో ఆరాధన జరుగుతూ ఉంటే నువ్వు ఇంటికాడ పడుకుంటే నువ్వు పరలోకానికి వెళతావా? చెప్పండి, పరలోకానికి వెళతావా? సుఖభోగాన్ని కోరుకున్నవారు బ్రతికి ఉండి కూడా చచ్చిన వారితో సమానమని లేఖనం సెలవిస్తుంది. ఈ రోజున గమనించండి, సంఘము కనాను యాత్ర చేస్తుంది, ఇశ్రాయేలు కనాను యాత్ర చేస్తున్నారు. యాత్ర చేస్తున్నప్పుడు వారు ఏం చేశారో తెలుసా? అనుసరించినంత వరకు ఏం జరిగిందో తెలుసా? అద్భుతాలు చూశారు. ఏం చేశారు? అద్భుతాలు చూశారు. ఎప్పుడైతే కనాను సరిహద్దుల్లోకి వచ్చారో, ఆ కనాను సరిహద్దుల్లోకి వచ్చిన తర్వాత దైవజనుడైన మోషే ఏం చేశాడో తెలుసా? పన్నెండు మందిని వేగి చూడటానికి వెళ్ళమన్నాడు. ఎక్కడికి? వేగి చూడటానికి వెళ్ళమన్నాడు. వేగి చూడటానికి వెళ్ళమన్నప్పుడు వేగి చూడటానికి వెళ్ళినటువంటి ఆ పది మంది ఏం చేశారో తెలుసా? ఒక సమాచారం తెచ్చారు. ఇద్దరు మాత్రం ఒక సమాచారం తెచ్చారు.
ఇద్దరేమో ఒక సమాచారం చెప్తున్నారు, అది దేవుడు చెప్పినట్లుగానే ఉంది, దాన్ని మనం స్వతంత్రించుకుంటాం, ఆ దేశాన్ని మనం సొంతం చేసుకుంటామని యెహోషువ కాలేబు చెప్తున్నారు. మిగిలిన పది మంది ఏమంటున్నారు తెలుసా? అంతా దేవుడు చెప్పినట్టే ఉంది, కానీ అక్కడ నెఫీమీలు ఉన్నారు. ఎవరున్నారు అంటే పొడవర్లు ఉన్నారు. యోర్దాన్ని ఆ యోర్దాన్ని వెనక్కి మళ్ళించిన దేవుడు, శత్రు సైన్యం మీద విజయాన్ని ఇచ్చిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేల మీద నడిపించిన దేవుడు, ఐగుప్తులో అద్భుతాలు చేసి ఐగుప్తులో ఆ గొర్రెపిల్ల రక్తం చేత విమోచించిన దేవుడు, ఐగుప్తీలందరికీ తీర్పు తీర్చిన దేవుడు వాగ్దాన దేశాన్ని ఇవ్వలేడండి? ఇవ్వలేడా? ఇవ్వలేడా? వారి అవివేకం చూడండి, వారి అవివేకం చూడండి. అక్కడ వరకు వచ్చారు, వాగ్దానం యొక్క వాగ్దాన దేశమైన కనాను యొక్క సరిహద్దుల వరకు వచ్చారు. అక్కడ ఏం చేశారు తెలుసా? వెనుతీశారట. ఏం చేశారు? దైవజనుడు చెప్పినట్లుగా వెళ్ళట్లా, వద్దు ఇక మీరు వెళ్ళమోకండి అంటే వెళ్తానంటున్నారు. వెళ్ళమన్నప్పుడు అమ్మో మేము వెళ్ళం, అక్కడ శత్రువులు ఉన్నారు అన్నారు. అక్కడే ఆ అరణ్యంలోనే ఆకులు రాలనట్టుగా రాలిపోయారు. విశ్వసించిన వారు మాత్రమే, విశ్వసించిన వారు మాత్రమే, వెంబడించిన వారు మాత్రమే కనాను కనాను స్వతంత్రించుకోగలిగారు, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోగలిగారు. నువ్వు ఎన్నేళ్ల భక్తి చేసినా, నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఎన్నేళ్ల భక్తి నువ్వు చేసినా, నువ్వు దైవజనుల వెంబడి నువ్వు తిరిగినా, నీ జీవితంలో విశ్వసించి ఆఖరి వరకు నువ్వు వెంబడించే అనుభవం నీలో ఉంటే, అనుసరించే అనుభవం నీలో ఉంటేనే నువ్వు వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకుంటావు. లేకపోతే స్వతంత్రించుకోలేవు, స్వతంత్రించుకోలేవు. మీరు అనుకుంటున్నారు రక్షణ పొందేసి బాప్తీసం తీసేసుకుంటే పరలోక రాజ్యాన్ని వెళ్ళిపోతాం అనుకుంటున్నారు మీరు. ఇశ్రాయేలు ప్రజలు బాప్తీసం తీసుకోలేదా? గొర్రెపిల్ల రక్తం చేత విమోచించబడలేదా? నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఆ బానిసత్వం నుండి విడుదల పొందలేదా? మోషే ద్వారా ఆ మేఘంలోను సముద్రంలోను వారు కూడా బాప్తీసం తీసుకున్నారు. తీసుకోలేదని నేను చెప్పట్లా. ముప్పై లక్షల మంది బాప్తీసం తీసుకున్నారండి. దేవుని నడిపింపులో ఉన్నారు, దైవజనుని నడిపింపులో ఉన్నారు. వాగ్దాన దేశం వెళ్ళేసరికి ఏం చేశారో తెలుసా? అనుసరించడానికి ఇష్టపడలా, వెనుదిరిగారంట, వెనుదిరిగారంట. మీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? మీరు చివరి వరకు, నీ ప్రాణం పోయే వరకు నువ్వు సంఘాన్ని అనుసరించాలి. ఎవరిని అనుసరించాలి? సంఘాన్ని అనుసరించాలి. నీ ముందు దేవుడు తన రక్తం చేత తన రక్తాన్ని క్రయధనంగా చెల్లించిన పరిశుద్ధ సంఘం భూమి మీద ఉంది. ఆ సంఘాన్ని నువ్వేం చేయాలో తెలుసా? అనుసరించాలి. ఏం చేయాలి చెప్పండి? అనుసరించాలి. మనం ఏం చెప్తాం తెలుసా? ప్రార్థనకు రాలేదంటే ఎన్నో సాకులు చెప్తాం. చెప్తామా చెప్పమా? చెప్తామా చెప్పమా? అయ్యా ఆటో ఆగిపోయింది ఆ రోజునే. ఆటో ఆగిపోతే ఇంకో ఆటోలో రాలేవా? చెప్పు ప్రకాశం గారా, రాలేవా? నీకు అవకాశం లేదా? హాస్పిటల్ జ్వరం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళవా? నీ ఆటో చెడిపోయిందని మెదలకుండా కూర్చుని దుప్పట పుసుకేసుకుని పడుకుంటావా? వర్షం వస్తుందని ఆగిపోతావా? ఏ ఆటో వాడు ఆగలేదని ఆగిపోతావా? ఆడాగ ఆడాగపోతే ఇంకొక ఆటో కోసం ఇంకొంచెం ముందుకు బయలుదేరి వెళ్తావు, ప్రాణం కాపాడుకోవాలని. ఇది కూడా అదే, దానికంటే అమూల్యమైంది ఇదే దేవుని సన్నిధి. దేవుని సన్నిధి. ఈ రోజున మీ జీవితాల్లో మేము భక్తి చేసేస్తున్నాం, భక్తి చేసేస్తున్నాం, ఎరగబొడి చేస్తున్నాం. ఏం ఎరగబడుతున్నావు? నీ భక్తి ఏంటి? నీ అసలు నువ్వు చేసే భక్తి ఏంటి? నువ్వు అనుసరించగలుగుతున్నావా? పరిచారకుడు అంటే అర్థం ఏంటో తెలుసా? అనుసరించేవాడా, అనుసరించేవాడా, అనుసరించేవాడా. సంఘాన్ని అనుసరించాడు. ఆమేన్. సంఘానికి నేను పరిచారకుడిని అయ్యాను. ఏమయ్యాడట? సువార్తకు పరిచారకుడయ్యాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి పరిచారకుడయ్యాడు. సంఘానికి పరిచారకుడయ్యాడు, పరిచారకుడయ్యాడు.